ఇండియా రాజేంద్ర రెడ్డిని గత కొంతకాలంగా అంటే కొన్ని నెలల పాటు చేర్యాల అంటే సిద్దిపేటకి ఒక 20 కిలోమీటర్ దూరంలో చేర్యాల పట్టణంలో జరుగుతున్నటువంటి ఒక వ్యవస్థ, ఆ వ్యవస్థ ఏందనేది మీకు తెలుసు, మెడికల్ వ్యవస్థనే. ఆ మెడికల్ వ్యవస్థలో కొన్ని జరిగేటువంటి అక్రమాలను కావచ్చు, లేకపోతే చెడు పనులను కావచ్చు, అది కొద్దిగా జరుగుతూ ఉంటే ఆ సంఘటన కొరకు కొంతమందితో మాట్లాడడం జరిగింది. ఆ ఇష్యూకి ఇక లోకల్ ఐఎంఏ ఎవరైతే డాక్టర్స్ ఉంటారో నన్ను ఇన్వైట్ చేయడం జరిగింది. అదేవిధంగా గ్రామీణ వైద్యులు కూడా ఇన్వైట్ చేయడం జరిగింది. వాళ్ళు మేము ప్రజలకు సేవ చేయాలి, ప్రజలను చీట్ చేయము అనే అటువంటి దాని మీద ఒక విషయం మీద మాట్లాడడానికి వచ్చిన. అందులో భాస్కర్ అని మనోడు ఇంతకుముందు ఇక్కడ గ్రామీణ వైద్యుడే, తర్వాత ఇంతకుముందు ఒకసారి టీజీఎంస్ కేసు అయింది. ఆ కేసు అయిన క్రమంలో మనోడు ఒక డాక్టర్ని తీసుకొచ్చి పెట్టి, ఆయన మరి నోటి దూలంటారా లేకపోతే ఆయన టైం బాగాలేదంటారా ఏమంటారో తెలియదు. ఆ టైంలో ఏమైందంటే క్వాలిఫైడ్ డాక్టర్స్ని సైమల్టేనియస్గా గ్రామీణ వైద్యులను కూడా లెక్క చేయకుండా మాట్లాడడం అనేది ఇదొక విడ్డూరం అనేది చెప్పుకోవాలి. ఈ చెప్పుకునే విషయంలో భాస్కర్తోనే ఇవాళ దాదాపు ఒక 5-6 గంటలు చర్చా గోష్ఠి ఈ జరిగిన క్రమంలో ఒక పెద్ద ఆయన అయితే చాలా ఇబ్బంది పడుతున్నాడు, సీనియర్ మోస్ట్ ఐఎంఏ డాక్టర్. ఆయన కూడా మేము కదిలిచ్చే పరిస్థితి లేకుండా ఈ విషయాన్ని ఒక కొలిక్కి తీసుకురావడం జరిగింది. ఈ కొలిక్కి విషయం అనేది సిద్దిపేట జిల్లా చేర్యాలలో జరిగింది. ఈ జరిగిన క్రమంలో ఇక్కడ భాస్కర్ అని ఉంటాడు, నరసింహారెడ్డి అని ఇక్కడ mandal RMP PMP association president. So మనోడు కూడా ఈయన అనిలు, ఈయన కూడా ఆర్ఎంపీ ప్రాక్టీస్ చేస్తాడు. తర్వాత మీ పేరు కృష్ణమోహన్ అని కూడా ఇక్కడే ప్రాక్టీస్ చేస్తాడు. మిగతా వాళ్ళందరిని అద్దన్నాం మేము, ఒక నలుగురు ఐదుగురు అయితే చాలు నాకు, మరీ 50 మంది 100 మంది వస్తే బాగుండదని చెప్పాము. భాస్కర్, ఇప్పుడు ఇక్కడ జరిగినటువంటి ఈ మనం ఉదయం నుంచి సాయంత్రం వరకు జరిగిన చర్చ, ఈ చర్చల ఒక సఫలీకృతం కావాలని అందరం అనుకున్నాము. అనుకునే క్రమంలో నువ్వు ఏదైతే తెలిసో మరి ఆ టైం బాగానో లేకపోతే నీకు తెలిసి చేసినావా తెలియక చేసినా తప్పు తప్పే, ఎప్పుడైనా గుర్తుపెట్టు. ఆ తప్పుని ఒకసారి మన వీడియో రూపకంలో వాళ్ళకి ఏం చెప్తావో చెప్పండి.
గట్టిగా.
తెలుసో తెలియకో నేను అన్న మాటలకు ఐఎంఏ డాక్టర్లకు నేను క్షమించమని కోరుచున్నాను. అట్లాగే నా తోటి మిత్రులకు, ఆర్ఎంపీ నా తోటి మిత్రులకు కూడా, ఆర్ఎంపీ సంఘానికి అందరికీ సారీ చెప్తున్నాను.
ఆర్ఎంపీ సంఘాలు.
ఓకే. ఇప్పుడు ఇక్కడ కొమరవెల్లి మండలు, మద్దూరు మండలు, తర్వాత చేర్యాల, మూడు మండలే కదా. మూడు మండల్లో ఆర్ఎంపీలు కూడా వస్తే మనం ఏదో బాధపడేటట్టు మాట్లాడినావు, అట్లాంటివి మాట్లాడకుండా ఏంటి నీ ఉద్దేశం?
అదే మా తులసిరామ్ హాస్పిటల్కు మొన్న 50 మంది రావడం జరిగింది. అందులో అందరి బీరేకు మాకు ఎటువంటి సంబంధం లేదు. ఆయన అన్న మాటలకు నా తరపున క్షమించమని కోరుచున్నాను.
ఓకే. ఇప్పుడు అందే బీరే అనేట ఆయనే మీ హాస్పిటల్కి మేనేజ్మెంట్ కాదు, లేదు ఓనర్ కూడా కాదు, గట్టిగా చెప్పాలి.
కాదు సార్. కాదు సార్.
ఓకే. సో ఇంకేమన్నా నువ్వు ఇప్పుడు ప్రథమ చికిత్స బంద్ చేస్తున్నావా, బంద్ చేయవా? గట్టిగా చెప్పు.
ప్రథమ చికిత్స బంద్ చేస్తున్నాను సార్. హాస్పిటల్ ఒకటి, తులసిరామ్ హాస్పిటల్ ఒకటి రన్ చేసుకుందాం అనుకుంటున్నాను, క్వాలిఫైడ్ డాక్టర్ని పెట్టి. అలాగే సాయితేజ సార్ ఎప్పటికి ఉండాలని అనుకుంటున్నాను.
సరే, అది సాయి తేజ మీరు అనేది మీ కమిట్మెంటు ప్రకారం మాట్లాడుకొని చేసుకోండి. కానీ ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి వ్యవస్థల మీరు ఇక ప్రథమ చికిత్స చేస్తే ఒకవేళ దానికి గ్రామీణ సంఘాలు కానీ, మీ వైద్య సంఘాలు కానీ, లేకపోతే ఐఎంఏ డాక్టర్ కానీ, మరి నువ్వు చేస్తావు చెయ్యవు అనేది ఒక విషయము. చేస్తా అని చెప్తాడు సార్, మళ్ళీ ఆయన అదే పదిగా చేస్తాడు, ఇంటింటి తిరుగుతాడు, పేషెంట్ తెచ్చుకుంటాడు అనేది మెయిన్ అలిగేషను. అట్లాంటి పని ఏం చేస్తావా చేయవా? అట్లాంటి చేస్తే ఏం పనిష్మెంట్ ఏమన్నా చెప్పు దానికి.
నేను అట్లాంటివి చేయను సార్. ఒకవేళ చేస్తే మీకు తోచిన పనిష్మెంట్ చేసుకోవచ్చు సార్.
గ్రామీణ వైద్యుల సంఘాలు కానీ ఐఎంఏ కానీ ఇద్దరు కూడా వీళ్ళు ఎలాంటిది నువ్వు ప్రాథమిక చికిత్స మాత్రం చేయవు ఈ రోజు నుంచి.
చేయండి సార్.
ఈ రోజు నుంచి ఆయన ప్రాథమిక చికిత్స చెయ్య అని, అసలు ఫస్ట్ ఎయిడ్ సెంటర్ నడుపా అని మనకు వీడియో రూపకంగా చెప్తున్నాడు. ఆయన వీడియో రూపకంగా చెప్పే దానిలో కూడా ఐఎంఏ డాక్టర్ మనోభావాలను కానీ, గ్రామీణ వైద్యుల మనోభావాలను కానీ దెబ్బతీసేయంగా విధంగా మాట్లాడి అపోలో చెప్తున్నాడు. కాబట్టి మనం కూడా ఒక పెద్ద మనిషి చేసుకొని ఇక్కడ ఐఎంఏ డాక్టర్స్తో కూడా నేను మాట్లాడతా, పెద్ద మనిషి చేసుకొని వాళ్ళని కొద్దిగా ఆయనను ఎక్స్క్యూజ్ చేసి, రెండవది ఫర్దర్గా ఈ రోజు నుంచి మళ్ళా ఫర్దర్గా ఇట్లాంటి గొడవలు లేకుండా, ఇట్లాంటి పరిహారం లేకుండా ఉండాలన్నది నా ఇంటెన్షన్.
అందరినీ కలుపుకోపోతున్నాను.
అందరు కలుపుకొని పోవాలి, కలుపుకొని పోతేనే వ్యవస్థ నడుస్తుంది, అవునా కదా? అందరికి నమస్తే పెట్టేసుకొని మీరు.
నేను చేర్యాల మండల అధ్యక్షుడిని మాట్లాడుతున్నాను. ఇంతకు ముందుకు జరిగినటువంటి పరిణామాలు, ఆర్ఎంపీ వ్యవస్థ మీద జరుగుతున్నటువంటి qualified doctors, TSMC, IMA doctors raidings వల్ల కొంతవరకు ఇబ్బంది కలిగిస్తున్నమాట నిజమే. బట్ కాకపోతే కొందరు మితిమీరిన వైద్యం చేస్తుండడం వల్ల కూడా కారణం, మితిమీరిన వైద్యం చేస్తుండడం వల్ల కూడా కావచ్చు. కనుక నా తోటి మిత్రులకు ఎవరి పరిధిలో వాళ్ళు ప్రాక్టీస్ చేసుకుంటూ జీవనోపాధి మనకి ఇదే కాబట్టి ఇంకా ఈ వయసులో వేరే కొత్త పని నేర్చుకోవాలి, మళ్ళీ ఇంకా మన కుటుంబ పోషణలో మనము చేర్చుకోలేం కాబట్టి మన అందుబాటులో ఉన్నటువంటి వాటిని వనరులను ఉపయోగించుకుంటూ పేద ప్రజలకు సేవ చేస్తూ మితిమీరిన మనకు మన చదువుకు మన యొక్క నేర్చుకున్న దానికి మిక్కిలి వైద్యం చేయకుండా ప్రజలకు ఆపత్కాలమందు మనవంతు కృషి మనం చేసి ప్రజల మన్ననలు పొందుకుంటూ హద్దుమీరి హద్దు దాటకుండా వైద్యం చేస్తూ అందరి మన్ననలు పొందాలని, అలాగే మనము క్వాలిఫైడ్ డాక్టర్స్కు ఏనాటికి పోటీ కాదు, కాలేము, కారాము కూడా.
అద్దుమీరి అద్దుమీరి
వాళ్ళు కూడా మా అందరినీ ఒక కంట అజ్జేస్తూ మేము పరిధిలోనే ఉంటాము, మా పని మేము చేసుకుంటాము. మా తోటి మిత్రులందరికీ ఈ చిన్న ఎలిగేషన్ రావడం వల్ల మాకు సన్నిహితుడు, ఆప్తుడు అయినటువంటి ఆర్ఎంపీ యొక్క ఆత్మబంధువు రాజేందర్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ మాకు ఇలాగే సహాయ సహకారాలు అందాలని, మాకు సూచనలు కూడా, మీ సూచనలు కూడా మాకు అన్ని విధాలుగా అది చేస్తారని, అలాగే మా చేర్యాల పట్టణంలో ఉన్నటువంటి ఐఎంఏ డాక్టర్స్కి అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ వాళ్ళ సూచనలు కూడా పాటిస్తూ అద్దుమీరకుండా ఎవరి పరిధిలో వాళ్ళు వైద్యం చేసుకుంటామని, అలాగే మన మిత్రుడు అయినటువంటి భాస్కర్ గారు
పోయినా క్వాలిఫైడ్ కాదా? భాస్కర్ దా.
చిన్న విషయంలో కొంచెం ఇబ్బంది కలిగిన మాట నిజము. మా ఒక్కరికే కాదు, కొమరవెల్లి, మద్దూరు, చేర్యాల 3 మండలాలకు కొంచెం కొంచెం ఇబ్బంది కలిగిన మాట వాస్తవం. వాళ్ళందరికీ కూడా ఇప్పుడు తన రియలైజ్ అయ్యి మనస్ఫూర్తిగా క్షమాపణలు కోరడం జరిగింది. కనుక ఇవన్నీ ఏవి మనసులో పెట్టుకోకుండా అందరము సహచరుల లెక్క ఉండి సజావుగా తమ పరిధిలో మన పరిధిలో మనం చేసుకొని ఐఎంఏ వాళ్ళు సూచనల మేరకు ఎప్పుడూ పాటిస్తూ మితిమీరిన వైద్యం చేయమని అనుకుంటున్నాము. అలాగే సామాన్యమైనటువంటి ప్రథమ చికిత్స చేసుకునే వాళ్ళను ఇబ్బంది కలిగించొద్దని మా సంఘం తరపున పదే పదే ప్రాధేయపడి కోరడం జరుగుతుంది.
ఓకే.
మేము చేర్యాల మండలం ముస్తల గ్రామంలో ఆర్ఎంపీగా పనిచేస్తున్నానండి ప్రస్తుతానికి. ఇప్పటివరకు అయితే ప్రథమ చికిత్స మా ఐఎంఏ వాళ్ళు డాక్టర్స్తో అందరితో కలిసి ప్రథమ చికిత్సలో ఏ భాగం చేయాలో, ఎంతవరకు చేయాలనేది వాళ్ళ సూచనలు తీసుకుంటూ అదేవిధంగా చేసుకుంటూ వస్తున్నాం. ఇక నుంచి ఇప్పటి వరకు మితిమీరిన వైద్యం చేయలేదు. ఇక ముందు కూడా అట్లాంటి మితిమీరిన వైద్యం చేయకుండా మా సహచరులతో కలిసి, మా ప్రెసిడెంట్ గారు, మా పెద్దవాళ్ళు వాళ్ళు ఎవరు ఉన్నారో వాళ్ళందరితో కలిసి, మా డాక్టర్స్ గారు కూడా, ఐఎంఏ డాక్టర్స్ కూడా వాళ్ళ సలహాలు సూచనలు పాటిస్తూ ఇక ముందు వాళ్ళతో కలిసి వాళ్ళ సూచనలు పాటిస్తూ అలాగే చేసుకుంటూ వస్తాం. ఎలాంటి ఇబ్బందులు కాకుండా మా వల్ల కూడా ఏదైనా ఇట్లా మితిమీరిన వైద్యం ఏదైనా జరిగినా మీరు కొంచెం మమ్మల్ని చూస్తూ ఉండాలని, అట్లా మీ సూచనలు కూడా మాకు ఇస్తూ ఉండాలని దయచేసి సభపూర్వకంగా కోరుకుంటున్నాం.
ఇది కరెక్టే, బాగానే మాట్లాడారు. అసలు విషయం ఏంది ఇప్పుడు? భాస్కర్లో లేనిది, ఐఎంఎల్ లేనిది, మీ గ్రామీణ వైద్యులు లేనిది, అది చెప్పలే.
ఇప్పటివరకు అయితే మా భాస్కర్ గారు మా సహచరునిగా చేశారు. అయితే వాళ్ళు కొన్ని క్లినిక్స్ పెట్టడం వల్ల, ఈ డాక్టర్స్గా కొన్ని హాస్పిటల్స్ తెరవడం వల్ల ఆయనకు కూడా ఇబ్బంది జరిగింది. సరే, మా సంఘం తరఫున కూడా ఆయనకు ఒకసారి చెప్పడం జరిగింది, ఇంకోసారి చెప్పడం జరిగింది, మా పెద్ద మనుషులతో కూడా చెప్పించడం జరిగింది. సరే, ఇప్పటివరకు ఎలా ఉన్నా కానీ ఇప్పుడైతే వాళ్ళు రియలైజ్ అయ్యి, సరే వాళ్ళు మాట్లాడుకున్న విధానాన్ని బట్టి మన ఐఎంఏ డాక్టర్స్ గారి సలహాలు సూచనలు తీసుకొని ప్రథమ చికిత్సలు పూర్తిగా మానేసి ఆయన ఉన్న ఏదైతే హాస్పిటల్ ఉందో అదే రన్ చేసుకుంటారని ఈ సభాపూర్వకంగా చెప్పడం జరిగింది.
ప్రథమ చికిత్సలు బంద్ చేస్తున్నాను.
కాబట్టి మాకు కూడా సంతోషించగల విషయం అది. ఎందుకంటే ఇప్పటిదాకా దాని మూలంగా మేము కూడా కొన్ని సమయాల సందర్భాలు ఇలాంటి ఇబ్బందులు కూడా ఎదుర్కోవాల్సి వచ్చింది. సరే, ఇప్పటివరకు అయితే ఆయన రియలైజ్ అయ్యి మాతో కూడా ఇప్పుడు వచ్చినందుకు ఇంకా చాలా సంతోషం అండి భాస్కర్ గారు. మాకు కూడా ఈ సమస్య ఒక కొలిక్కి వచ్చింది. దానికి మా డాక్టర్స్, ఐఎంఏ డాక్టర్స్ కూడా వాళ్ళది కూడా సలహాలు సూచనలు కూడా ఉన్నాయి దీంట్లో. కాబట్టి ఈ సభాపూర్వకంగా తెలుసుకునేది ఏంటంటే భాస్కర్ గారికి ఆయన క్లినిక్ నడుపుకోవడం ఆయనకు మంచిదే. ఈ ప్రథమ చికిత్స ఆయన కూడా మానేసి మా 40 మంది జీవితాల్లో కూడా ఒక వెలుగు నింపుతున్నారు కాబట్టి ఆయన కూడా ఈ సభాపూర్వకంగా సంతోషిస్తున్నాం.
Okay, thank you. మొత్తం మీద అయితే ఇది ఋతురాగాల సీరియల్ లెక్క 5-6 నెలల నుంచా?
6 నెలలు.
6 నెలల? ఇది
6 నెలల నుండి 7 సిరీస్లు,
11 కాదు సార్.
11 నెలల?
11 నెలల 7 సిరీస్లు,
ఇది 11 నెలల ఏడో సిరీస్ ఇది.
7 సిరీస్లు
అంటే ఎపిసోడ్లు సీజన్ 7 తోని ఈ ఎపిసోడ్కి తెరబడ్డది.
ఎపిసోడ్లు
ఈ తెరబడడానికి కారణం నేను ఇలా ఉదయం 10:30కు వచ్చి ఐఎంఏ డాక్టర్లను కావచ్చు, గ్రామీణ వైద్యులను కావచ్చు, భాస్కర్ కావచ్చు, భాస్కర్ దగ్గర నా కన్సల్టెంట్ కావచ్చు, అందరితో మాట్లాడినాం.
పడాలని.
ఇక్కడ ఈ విషయం ఏంటంటే జరిగింది జరిగింది, ఇప్పటికైనా మంచి ప్రజలకు సేవ చేసి మీ యొక్క ఉన్నత స్థానాన్ని కోల్పోకుండా, మీ మీద ఏదైతే ప్రజలు నమ్మకం పెట్టుకున్నారో దాన్ని వమ్ము చేయకుండా, దాన్ని చీట్ చేయకుండా మీకు చేతనైంది చేయండి. ఒకవేళ మీకు కాలేదనుకోండి, ఏదైనా విషయం తెలియాలన్న రూల్ లేదు, తెలియని దాని గురించి ఏదన్నా ఉంటే మీరు పోయి మీ ఐఆర్ ఇక్కడ ఉన్నటువంటి ఐఎంఏ డాక్టర్లు కావచ్చు, లేకపోతే ఇంకెక్కడన్నా ఐఆర్ సెంటర్కు వాళ్ళ సలహాలు తీసుకొని జనం కొరకు మీరు పనిచేయండి, కానీ పైసల కొరకు మీరు పనిచేయకండి. పని చేస్తే డబ్బులు వస్తాయి. ఈ లాజిక్ మిస్ అయ్యి అందరూ ఏం చేస్తారంటే పైసల కొరకే పని చేస్తామంటే దాన్ని వెనకపోతే ఇబ్బందులు పడతారు. అట్లాంటి ఇబ్బందులు పడకండి.
దాంట్లో కొంతమంది మాత్రమే ఉన్నారు, అందరు కాదు.
ఇబ్బంది ఆ కొంతమంది ఉన్నా ఇప్పుడు ఏముంది, గంజిల అన్నం గిన్నె కిలో వండితే అందులో ఏదో ఒక 4 రాళ్ళు ఎత్తే అన్నంలో రాళ్ళు ఉన్నాయి అంటారు, కానీ అన్నంలో రాళ్ళు లేవని అనలేరు కదా. అట్లాంటిదే విషయానికి మాట్లాడినప్పుడు ఈ విషయాలన్నీ వస్తాయి. అట్లాంటప్పుడు అట్లా ఇప్పుడు మీరు
అలాంటి వాళ్ళు ఇంకా ఉంటే మీ దృష్టికి తీసుకొస్తాం.
కంపల్సరీ ఇంకా ఉండరు అనుకుంటా ఈ వీడియో చూసినాక.
తప్పనిసరి ఐఎంఏ ప్రెసిడెంట్ డాక్టర్ రామకల పరమేశ్వర్ గారు కానీ, సంతోష్ సార్ కానీ, రఘునందన్ రాణ సార్ వాళ్ళ దృష్టికి తీసుకొస్తాం. మేమే తీసుకొచ్చి వాళ్ళు పట్టిస్తాం.
రైట్, ఇప్పటికే మంచి పనే చేసిర్రు. ఎందుకంటే నేను ఈ 33 జిల్లాలలో తిరిగిన దానిలే ఇట్లా ఒక స్ట్రెంగ్త్గా యూనిటీగా వచ్చి ఒక పర్సన్ని రైట్ రేపు పొద్దున ఇబ్బంది పెడుతున్నాడు అని చెప్పేటువంటి క్రమం ఏదైతే ఉందో అది నేను అందరూ హర్షించదగ్గ విషయం. ఇలా నేను డే అంతా స్పెండ్ చేసిన, మార్నింగ్ 10:30, ఇప్పుడు 7 అవుతుంది.
Thank you sir.
7 వరకు ఒక విషయం కన్క్లూజన్కి వచ్చినాము. ఈ కన్క్లూజన్లో కూడా మనకు మంచిగా జరగాలి, మంచిగా జరుగుతుంది. కానీ మనం ప్రజల మన మీద పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని మాత్రం వమ్ము చేయకండి. నేను మళ్ళా మళ్ళా చెప్తున్నా, గ్రామీణ వైద్యులు చెప్తున్నా, మన ఐఎంఏ డాక్టర్లు చెప్తున్నా, మళ్ళీ ఏ రకంగా పూజిస్తుర్రో జనాలు ఆ విధంగానే మనం ప్రయాణం చేయాలి. Thank you Bhaskar. మొత్తం మీదైతే సీజన్ 7 ఎపిసోడ్ క్లోజ్. కొత్త సీజన్ లేదు, ఇక కొత్త సీజన్ రాదు. Okay right, thank you. Cheriyal గ్రామీణ వైద్యుల సంఘానికి జై.